నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Neeraja. Welcome back to Neeraja kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి హైదరాబాద్ స్టైల్లో మనం ఎగ్ కుర్మా చేస్తున్నామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పే ఈ మెథడ్లో మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. నేనైతే ఇక్కడ మూడు ఎగ్స్ తీసుకున్నాను, బాయిల్ చేశానండి. బాయిల్ చేసి ఇలా ఘాట్లు అయితే పెట్టుకున్నాను. వీటిని మనం లైట్గానైతే ఫ్రై చేయాలండి. ఇక్కడ నేనైతే కడాయిలు అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా వేసాను. ఈ ఆయిల్లో లైట్గా పసుపు వేసుకుందాము, అలాగే కొద్దిగా కారం వేసుకుందామండి, కొంచెము సాల్ట్. ఒకసారి ఇందులో మనము ఎగ్స్ వేసుకుందామండి. పూర్తిగా ఇవైతే కొద్దిగా అయితే ఫ్రై కావాలండి, గట్టిగా అవుతుంది కదా, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఇది ఇలా అంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో చివరిగా నిమ్మరసం వేద్దామండి. టేస్ట్ కూడా బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. చివర్లో అయిపోయి వచ్చిందండి. వీటిని తీద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉండాలండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే మళ్ళీ ఆయిల్ వేసానండి. ఈ ఆయిల్లో కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే బాగుంటుంది. ఆయిల్ ఇంత ఎందుకు వేసాను అనుకోవచ్చు మీరు. నేను ఇందులో ఏం వేసాను మీరే చూడండి. ఇది ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోనే కాజు ఉంది కదండి, ఇప్పుడు ఇవి కూడా వేసుకుందాము. ఇది కూడా లైట్గా ఫ్రై అవ్వాలండి, అంతే. చూసారు కదా, ఇలా ఉన్నప్పుడు వీటిని కూడా మనం తీద్దామండి. ఇదే ఆయిల్లో నేను కొన్ని ఉల్లిపాయలు వేస్తున్నాను అండి. కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి. పచ్చి వాసన పోయే వరకే. మరియు డైరెక్ట్ కూడా మనం ప్యూరీ చేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుందండి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ వేగాల్సిన అవసరం లేదు. ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఇందులో నేను కొద్దిగా పుదీనా వేస్తున్నాను అండి. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీకి ఈ టేస్ట్. లైట్గా కొత్తిమీర కూడా వేద్దామండి. అంతే ఫ్రెండ్స్, ఇదైతే మనం చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇందులో లైట్గా నేను నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు పూర్తిగా మీ ఆప్షనల్ అండి, కానీ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి, స్టవ్ కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను కడాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులో మనం కొద్దిగా చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ ఫస్ట్ అయితే వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వేస్తే. కొద్దిగా సాజీర కూడా వేస్తున్నాను. ఇందులోనే ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ముందే స్టోర్ చేసుకుంటే మనకు అంతగా టేస్ట్ రాదండి. చూడండి ఇప్పుడు ఎంత స్మెల్ వస్తుందో, చాలా బాగుంది, మంచి సువాసన వస్తుందండి. మీకు కూడా నచ్చుతుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి నేను చేసే విధానంగా. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నా. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా కూడా మనం కరివేపాకు వేసినప్పుడు చిటపట అంటుంది కదా, మన ఫేస్ అయితే ఎప్పుడు దూరంగా పెట్టాలండి. ఇప్పుడు ఇందులో మనం చేసుకున్న ఇది గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఈ పేస్ట్ వేస్తున్నాను. టమాటా ఆనియన్ పేస్ట్ అండి. కొద్దిగా వేగాలండి. ఇందులో ఆల్రెడీ మనం ఫ్రై చేసింది కదా, అంత పచ్చివాసన ఏముండదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ పేరుకుంది కదండి. ఇలాంటి టైంలో మనం కాజు పేస్ట్ ఉంది కదండి, కొబ్బరి కాజు, ఇది కూడా వేసుకుందాము. ఇది కూడా లైట్గా ఫ్రై అవ్వాలండి. మనం చూస్తుంటే ఈ స్మెల్కే ఎప్పుడు తిందామా నా ఎప్పుడు తినాలి అని అనిపిస్తుందండి. అంత బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే అరోమా కూడా ఎంత మంచి వాసన వస్తుంది చూసారా, చాలా బాగుంది ఫ్రెండ్స్. చేస్తుండగానే ఇలా మనకు నోట్లో ఊరిలు పుడతాయి, అంత బాగుంటుందండి. ఆయిల్ పేరుకుంది కదండి. ఇలాంటి టైంలో మనం తగినంత సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలండి. అలాగే కారం ఒక టేబుల్ స్పూన్ వేసానండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, ఎక్కువ కారం పడదండి. కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీరా పౌడర్ అండి, అలాగే కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను అండి. లైట్గా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదండి దీనికి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కొద్దిగా లైట్గా ఫ్రై అయితే మనం వాటర్ వేసుకుందాము. చూద్దామండి. చూడండి ఎలా ఆయిల్ పేరుకుందో. ఇలా ఉన్నప్పుడు మనం వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఇందాక గ్రైండ్ చేసుకున్నాను కదండి, అందులోనే వాటర్ వేసి వేస్తున్నాను. సాల్ట్ ఆల్రెడీ మనం వేసాం కదండి. మీకు తక్కువ తక్కువ అయినప్పుడు అయితే మీరు ఇక్కడనే చెక్ చేసుకోవాలండి, ఎలా ఉందో చెక్ చేసుకొని తక్కువ పడితే మరి కొంచెం వేసుకోవచ్చు. నాకైతే సరిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి టైంలో ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇలా వేద్దామండి. నేను స్టార్టింగ్ వేయకుండా ఇలా వేస్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అదిరిపోతుందండి. ఇలా వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఇది ఆల్మోస్ట్ కుక్ అయినట్టేనండి. ఎగ్స్ వేసుకుందాము. ఎగ్స్ అయితే వేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుందండి ఇది. మనం మూత పెట్టేసి వెయిట్ చేద్దాం, చూద్దామండి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ టైంలో మనం కొత్తిమీర కొద్ది కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇలా ఎండింగ్లో కూడా కొద్దిగా వేస్తే చాలా బాగుంటుందండి. ఒక టూ మినిట్స్ అయితే అయిపోయిందండి, మనం దింపేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి ఎగ్ కుర్మా రెడీ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూస్తారు కదా ఫ్రెండ్స్, గుమగుమలాడే ఎగ్ కుర్మా రెడీ అండి. ఇంకెందుకు ఆలస్యం, మనం ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పుల్కాలోకి కానీ చాలా బాగుంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం నేనైతే రైస్ వేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇలా వేడి వేడి రైస్లో తింటే అబ్బా ఎంత బాగుందండి అని మీరే అంటారండి, అంత బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీరు చేశాక ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని కొత్త రెసిపీలు మీ ముందుకు తీసుకొస్తాను.